Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే నేను కుకింగ్ వీడియో అయితే చేయబోతున్నాను. ఈరోజు కర్రీ ఏంటంటే టమాటాలు తోటకూర కర్రీ అయితే చేయబోతున్నాను నేనైతే. అది ఏ విధంగా చేస్తానో మీరు నా స్టైల్లో నేనైతే చేస్తున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా చూడండి వీడియో మొత్తం కూడా, ఎక్కడ కట్ చేయకుండా చూడండి అబ్బా. చూడాలనే కోరుకుంటున్నాను నేనైతే. తోటకూరలో ఏమేమి వేస్తారో అవి మొత్తం కూడా నేను చూపిస్తాను మీకు, ఏ విధంగా చేస్తారో చూడండి. అయితే తోటకూర 2 కట్టలు అయితే తీసుకుంటున్నాను. ఇది కోసి బాగా కడిగేసి ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి పక్కకి. తీసుకున్నాక ఏం చేయాలో చూపిస్తాను. తోటకూర అయితే 3-4 సార్లు నీళ్ళలో బాగా కడిగేసి నీట్గా అయితే నేనైతే ఒక గిన్నెలో అయితే తీసుకున్నాను. అదే గిన్నెలో ఒక 4 టమాటాలు తీసి సన్న ముక్కలు అయితే కొయ్యాలి. సన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టేసుకుంటే తర్వాత ఏం చేయాలో చూపిస్తాను నేనైతే. ఒక పండిన టమాటాలు అయితే తీసుకోండి, ఎందుకంటే పండినవి అయితే గబక్కన ఉడుకుతాయి, గుత్తగా ఉంటుంది, బాగుంటుంది కూడా. అందుకోసం అయితే నేనైతే 4 తీసుకుంటున్నాను. కావాలంటే ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవచ్చు. 4 పచ్చిమిరపకాయలు అమ్మా, 4 పచ్చిమిరపకాయలు వేసుకొని అయితే చిన్న ముక్కలు సన్న ముక్కలు కోసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకోవాలి. తర్వాత చేసేటప్పుడు అయితే చూపిస్తాను మొత్తం ఏం చేయాలో. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అయితే ఇందులో కొన్ని వాటర్ వేసుకొని ఈ తోటకూర అయితే ఉడకబెట్టుకోవాలి. అందులో వేసి ఉడకబెట్టుకుంటే ఏంటంటే బాగుంటుంది కూడా, గుత్తగా ఉంటుంది కర్రీ కూడా. ఉడకబెట్టుకొని ఎనుపుకొని ఏం చేయాలో చూపిస్తాను. ముందైతే ఉడకబెట్టుకోవాలి. అది ఉడికే కల్లా లోపల అయితే పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే సన్న ముక్కలు కోసుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. కావాలంటే ముందే వేసుకోవచ్చు, ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇందులోనే వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు. ముందుగా అయినా వేసుకోవచ్చు ఉడకబెట్టుకో దాంట్లో, లేకపోతేనే సన్న ముక్కలు కోసుకొని టమాటా కర్రీలో అయినా కానీ వేసుకోవచ్చు. ఇలా ఉడకాలి. ఇది ఉడికే లోపల అయితే ఇది కోసుకుందాం. నేనైతే ఈ ఉడికే కల్లా టమాటాలతో కర్రీ చేయబోతున్నాను. ముందుగా అయితే పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేసి వేయించుతున్నాను. వేయించాలి ముందు. వేయించినాక అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేస్తే బాగుంటుంది. వేసి కొద్దిగా ఒక 5 సెకండ్లు అయితే ఒక 2-3 నిమిషాల దాకా అయితే వేయించుకోవాలి. ఇవి వేగినాక కచ్చిపచ్చిగా దంచి పెట్టుకున్నాను నేనైతే చిన్నుల్లిపాయలు. అది అయితే కచ్చిపచ్చిగా దంచి ఇందులో వేయాలి. ఫ్రై అయినాక నేనే ఇందులోనే కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను.
ఇందులోనే చిన్నుల్లిపాయ పచ్చి పచ్చిగా దంచుకొని ఉంచుకున్నాను కదా, ఇవి కూడా కొద్దిగా వేయించాలి. ఇవి వేగినాకైతే టమాటా ముక్కలు సన్న ముక్కలు కోసుకొని ఉంచుకున్నాం కదా ఓ బాగా గిన్నెలో అయితే, వేగినాక ఇవి వేసుకోవటం. ఇంకా ఈ మొత్తం కూడా బాగా ఫ్రై అవ్వాలి. మొత్తం ఉడికినాక ఒక 5-10 నిమిషాల లోపల ఒకసారి తిప్పుతూ ఉండాలి. ఒకసారి తిప్పుతూ ఉంటే ఉడుకుతాయి, బాగా ఉడికిద్ది కూడా. 10 నిమిషాలకు ఒకసారి అయితే తిప్పుతూ ఉండండి, ఎందుకంటే ఉడకాలి. టమాటా అనేది బాగా ఉడికితేనే బాగుండేది, ముక్కలు ముక్కలు ఉంటే బాగుండదు. ఇదైతే కూర అయితే చూద్దాం. ఆ కర్రీ ఉడికే కల్లా ఇది కూడా ఉడికేసిద్ది, ఉడికిద్ది కూడా. ఉడికినాక ఎనిపి ఏం చేయాలో చూపిస్తాను తర్వాత. అలానే కొద్దిగా పసుపు వేసుకొని తిప్పుకోవాలి, ఎందుకంటే అడుగు పట్టకుండానే తిప్పుతూ ఉంటే టమాటా కూడా ఉడికిద్ది బాగా. ఇందులోనే తగినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ తినచ్చు, తినండి, ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా మేమైతే మా పిల్లల వల్ల ఇంకా తక్కువే తింటాం కారం ఉప్పు అయినా కానీ. అంటే కారం ఎక్కువ ఉన్నా మా పిల్లలు తినలేరు. ఏ పిల్లలైనా కానీ కారం ఎక్కువ ఉంటే అన్నం ఎక్కువ తినలేరు కదా, అందుకోసం అయితే నేను ఇందులోనే కొద్దిగా కారం వేసుకోవాలి. కొద్ది కారం అయితే వేసుకున్నాను, ఎందుకంటే అందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కదా, అందుకోసం కొద్ది కారం అయితే తగిలిస్తే రుచిగా ఉంటుంది, టేస్ట్గా సూపర్గా ఉంటుంది. ఇలా అయితే నేను చేస్తాను. మీకు కూడా నచ్చితే మాత్రం ఈ వీడియో మాత్రం అయితే కొద్దిగా చింతపండు అయితే తీసుకున్నాను నేను. కొద్దిగా చింతపండు వేసుకుంటే సూపర్గా ఉంటుంది, పుల్ల పుల్లగా. ఈ తోటకూర అయితే పప్పులాగే ఎనుపుకోవాలి. ఎనుపుకొని ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి పప్పుకైతే. ఇందులోనైతే ఈ తోటకూర అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి తిని చూడండి. ఇలాగాని చేసుకుంటే గుత్తగా బాగానే ఉంటుంది, టేస్ట్ కానీ స్మెల్ కానీ సూపర్గా ఉంటుంది. కొంతమంది అయితే టమాటాలు తోటకూర మొత్తం కలిపేసి ఉడకబెట్టుకొని ఎనుపుకుంటారు, మళ్ళీ తాలింపు వేసుకుంటారు. నేనైతే అలా చేయను. అలా కూడా చేసుకోవచ్చు, కావాలంటే అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, ఎలాగాను మీకు ఇష్టమైనట్టు. నా స్టైల్లో నేనైతే ఇలా చేశాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎలాగుందో ఖచ్చితంగా మాత్రం కామెంట్ చేయండి అబ్బా. నేను దానికైతే రిప్లై అయితే ఇస్తాను. ఇలా చేసుకోండి, సూపర్గా ఉంది. ఉప్పు కొద్దిగా తక్కువైంది, ఉప్పు కొద్దిగా తగినట్టుగానే వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. మా పిల్లలు పక్కేస్తే ఎలా చేశారో చూసారా? అసలు ఇంకా అప్పటికి పండుకోలేదు, ఏం చేయలేదు. పిల్లలు తొక్కి గుల్ల గుల్ల చేశారు. ఇంకా ఇలా చేశాక తలకాయ నొప్పి పుట్టింది. చిన్నగాడు చూసావా ఎలా పండుకున్నాడో తిండు
వాడు రా తొందరగా చూద్దాం బొమ్మ అని చెప్పి
ఆడుకుంటా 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 ఆడుకుంటానే పండుకున్నాడు. ముడ్డి పైకెత్తి.
ఏ చూడు, ఎందుకు ఉంచుతుంటే కూడా వంగట్లా.
మనిషికి ఒక టైపుగా పండు ఉంటే ఎలా మీరు? కింద జరుపుతున్నా కానీ పండుకోవటాలు, ముడ్డి పైన ఎత్తే ఉంది. అయింది. కింద మామూలుగా పండబెట్టు.
ఆడు పడుకున్నాడు.
ఒరే మెడకాయ నొప్పి పుట్టిద్ది.
నువ్వు పొద్దున్న లేచి చూడు, ఆడు ఉండడు.
నువ్వు కూడా అంతే, నువ్వు కూడా కాళ్ళు చేతులు పైన వేస్తా గుద్దుతా, అందువల్ల నీ అంచు నేను పండుకోను.
ఎవరైనా అంతే మరి.
ఎవరైనా అంతేమా, పందులు చేస్తారు అలా నీలా.